అగనంపూడి ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ భారతి కామెంట్స్. మల్కాపురం ప్రాంతానికి చెందిన మేఘన డెలివరీ నిమిత్తం అగనంపూడి ప్రభుత్వ ఆసుపత్రిలో చేరింది. ఒకటో తేదీన మేఘన ఆడబిడ్డకి జన్మనిచ్చింది. రెండు రోజుల క్రితం మేఘన తల్లి, భర్త ఆసుపత్రిలో గొడవపడ్డారు. మేఘన భర్తపై కుర్మానపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాం. మేఘన భర్త కిరణ్ నిన్న హత్యకు గురి కావడంతో అగనంపూడి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వచ్చారు. కిరణ్ శరీరంపై కత్తిగాట్లు గుర్తించాం. ఆసుపత్రికి తీసుకువచ్చే సమయానికి కిరణ్ మృతి చెందాడు. పోస్ట్ మార్టం నిమిత్తం కిరణ్ మృతదేహాన్ని కేజీహెచ్కి తరలించాం. మేఘన, పాప ఆరోగ్యకరంగా ఉన్నారు. ఈరోజు సాయంత్రం డిశ్చార్జ్ చేస్తాం.
మార్నింగ్ అండి. ఆ, పసుపులేటి ప్రమోద్ పసుపులేటి ప్రమోద్ మేఘన్ అనే అమ్మాయి ట్వంటీ త్రీ ఇయర్స్. ఈమెనమాట ఆ, ఆ, దొడ్డి ఆ, కిరణ్ అనే అబ్బాయిని లవ్ చేసింది. లవ్ చేసిన తర్వాత ఇరవై ఒకటి పన్నెండు ట్వంటీ ట్వంటీ త్రీలో వీళ్ళు అన్నవరంలో మ్యారేజ్ చేసుకున్నారు. వీళ్ళు తర్వాత కన్సీవ్ అయింది. మొన్న ఒకటో తేదీన అనమాట డెలివరీ అయింది. డెలివరీ అయిన తర్వాత చూడటానికి ఆ, ఏడో తేదీన ఆ, త- వాళ్ళ అత్త ఈ చూడడానికి వచ్చాడు. బ- బిడ్డను చూడడానికి వచ్చేసరికి అత్తను అల్లుడు గొడవ పడ్డారు. దాన్ని మనసులో పెట్టుకొని ఆవిడనమాట ఒక ప్లా పథకం ప్రకారం ఆ- ఆయన తనతో క్లోజ్గా ఉన్న ఒక వ్యక్తిని ఆ, ఆ, ఏ, కొరలి అనే ఆయన్ని ఆ, ఏర్పాటు చేసి ఆ, శనివాడ జంక్షన్లో చెస్ట్ మీద కత్తితో పొడిచి చంపాడు. వీళ్ళిద్దరూ ఆ, ఆ ఈ ఎవరైతే మదర్ ఉందో మదర్కును డిసీజ్డ్ మదర్కును ఆడికి కొరలేకి ఇద్దరికును ఎఫ్ఐఆర్ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆవిడ తాలూకా రిక్వెస్ట్ మేరకు వచ్చి వీడిని మర్డర్ చేయడం జరిగింది. దీని మీద కేసు దువ్వాడ పోలీసులో దర్యాప్తు చేస్తున్నాం. మార్నింగ్ అండి. ఆ, పసుపులేటి ప్రమోద్ పసుపులేటి ప్రమోద్ మేఘన్ అనే అమ్మాయి ట్వంటీ త్రీ ఇయర్స్. ఈమెనమాట ఆ, ఆ, దొడ్డి ఆ, కిరణ్ అనే అబ్బాయిని లవ్ చేసింది. లవ్ చేసిన తర్వాత ఇరవై ఒకటి పన్నెండు ట్వంటీ ట్వంటీ త్రీలో వీళ్ళు అన్నవరంలో మ్యారేజ్ చేసుకున్నారు. వీళ్ళు తర్వాత కన్సీవ్ అయింది. మొన్న ఒకటో తేదీన అనమాట డెలివరీ అయింది. డెలివరీ అయిన తర్వాత చూడటానికి ఆ, ఏడో తేదీన ఆ, త- వాళ్ళ అత్త ఈ చూడడానికి వచ్చాడు. బ- బిడ్డను చూడడానికి వచ్చేసరికి అత్తను అల్లుడు గొడవ పడ్డారు. దాన్ని మనసులో పెట్టుకొని ఆవిడనమాట ఒక ప్లా పథకం ప్రకారం ఆ- ఆయన తనతో క్లోజ్గా ఉన్న ఒక వ్యక్తిని ఆ, కొరలి అనే ఆయన్ని ఏర్పాటు చేసి శనివాడ జంక్షన్లో చెస్ట్ మీద కత్తితో పొడిచి చంపాడు. వీళ్ళిద్దరూ ఈ ఎవరైతే మదర్ ఉందో మదర్కును డిసీజ్డ్ మదర్కును ఆడికి కొరలేకి ఇద్దరికును ఎఫ్ఐఆర్ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆవిడ తాలూకా రిక్వెస్ట్ మేరకు వచ్చి వీడిని మర్డర్ చేయడం జరిగింది. దీని మీద కేసు దువ్వాడ పోలీసులో దర్యాప్తు చేస్తున్నాం.